ఉపాధి హామీ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో Dr.BRఅంబేద్కర్ నూట ముప్పై రెండవ జయంతి సందర్భంగా sangareddy పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి ఉపాధి హామీ ఉద్యోగులు జేఏసీ నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఈజీఎస్ జేఏసీ నేతలు శ్రీనివాస్, గురుపాదం, లక్ష్మారెడ్డి, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ భారతరత్న డాక్టర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని ఉపాధి హామీ ఉద్యోగుల జేఏసీ తరపున గౌరవ మన కేంద్ర అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ప్రధానంగా అంటే మేము రాష్ట్రంలో పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉపాధి హామీలో వివిధ రకాల కేటగిరీలో మేము పనిచేయడం జరుగుతుంది. దానిలో భాగంగా అంటే ఇంతవరకు కూడా మాకు ఉద్యోగ భద్రత లేదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మాకు అందరికీ ఉద్యోగ రాష్ట్ర ప్రభుత్వము పెద్ద మనసు చేసుకొని గౌరవ శ్రీ ముఖ్యమంత్రి గారు పెద్ద మనసు చేసుకొని మాకు అందరు కూడా పే స్కేల్ ఇవ్వాలని మేము మొదటిసారిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. పల్లె ప్రగతి పనులు మొదలుకుంటే ఈ గ్రామీణ ప్రాంతంలో జరిగే ప్రతి అభివృద్ధిలో మా భాగస్వామ్యం ఉంది. పద్దెనిమిది గవర్నమెంట్ సంబంధించిన పద్దెనిమిది రకాల విభాగాల్లో కూడా మేము కలిసి కోఆర్డినేషన్తో పనిచేయడం జరుగుతూ ఉంది. సోక్పీట్లు మొదలుకుంటే శ్మశాన వాటిక వరకు, వైకుంఠ ధామాల వరకు కూడా ఎవ్రీథింగ్ మనం ఒక అన్ని పనులు చేయడం జరుగుతుంది. కాబట్టి మాకు ప్రధానంగా అంటే మేము వయసు అయిపోతుంది. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి నోటిఫికేషన్ ద్వారా డిఎస్సి ద్వారా సెలెక్షన్ అయినటువంటి వాళ్ళము, రోస్టర్ పద్ధతి, రిజర్వేషన్ల పద్ధతి మేము సెలెక్షన్ అయినాం కాబట్టి మాకు అందరు కూడా పే స్కేల్ ఇచ్చి ప్రభుత్వం ఆదుకుంటే మేమందరం కూడా ఈ తెలంగాణ సస్యమైనటువంటి తెలంగాణలో మేము కూడా బాగుపడతామని, మేము కూడా తెలంగాణ ప్రజలమే కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ యొక్క మా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
ఈరోజు ఈ నూట ముప్పై రెండవ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా జేఏసీ ఆధ్వర్యంలో sangareddy జిల్లా జేఏసీ అధ్యక్షులు మన సగ్గల్ల శ్రీనివాస్, అదేవిధంగా గౌరవ అధ్యక్షులు గురుపాదం, తర్వాత జేఏసీ నాయకులందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉపాధి హామీ సిబ్బంది అంతా కూడా పెద్ద ఎత్తున కలెక్టరేట్ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ సంగ ఓల్డ్ బస్ స్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది.
మరి ముఖ్యంగా ఏంటంటే ఉపాధి హామీ సిబ్బందికి కూడా రూరల్ డెవలప్మెంట్లో ఎవరైతే గ్రామీణ అభివృద్ధిలో ఐకేపీ వారికి పే స్కేల్ అమలు చేసిన విధంగా మాకు కూడా పే స్కేల్ ఇవ్వాలని చెప్పేసి మేము గౌరవంగా ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం. మేము అన్ని ఎమ్మెల్యేలు అంటే అన్ని కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేస్ అందరితో కూడా రిప్రజెంటేషన్స్ తీసుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారికి వారందరూ కూడా రికమెండేషన్ లెటర్ రాయడం జరిగింది. కాబట్టి అతి త్వరలోనే మాకు పే స్కేల్ ప్రభుత్వం అమలు చేస్తుందని మేము నమ్ముతున్నాం. అదేవిధంగా ఈరోజు మన రాజ్యాంగ కర్త అటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినం పురస్కరించుకొని మేమందరం కూడా సంతోషంగా ర్యాలీ నిర్వహించి ఓల్డ్ బస్ స్టాండ్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి వారికి పూలదండలు సమర్పించుకోవడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఇటు కార్యక్రమానికి మాకు అంటే పత్రికా మిత్రులకు మరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. జై భీమ్, జై భీమ్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మేము ర్యాలీ నిర్వహించడం జరిగింది ఉపాధి హామీ సిబ్బంది. అయితే మేమందరం కూడా ఉపాధి హామీ ఉద్యోగులము. మేము గ్రామీణ ప్రాంతాల్లో నిరుపేదలైనటువంటి కూలీలకు ప్రతినిత్యం పనులు కల్పించి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపుటకు ఆహర్నిశలు కృషి చేస్తున్నాము. కాబట్టి ఒక రాష్ట్ర ప్రభుత్వానికి రెండు కళ్ళ లాంటి ఐకేపీ ఈజీఎస్ని రెండు కళ్ళుగా భావించినటువంటి ప్రభుత్వం ఈ ఐకేపీని పే స్కేల్ ఇచ్చి వాళ్ళ కుటుంబాలను ఆదుకుంది. అదేవిధంగా ఈజీఎస్ కుటుంబాలను కూడా పే స్కేల్ ఇచ్చి ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. కరోనా సమయంలో కూడా మేము ఉపాధి కూలీలకు నిరంతరం పనులు కల్పించి మన మా ప్రాణాలను త్యాగం సైతం ప్రాణాలను సైతం త్యాగం చేసి నిరుపేద కూలీలకు ఉపాధి కల్పించడం జరిగింది. ఈరోజు మా పట్టణాలే పల్లె కొమ్మలు అన్నట్లు విధంగా మేము గ్రామాలను చూసినట్లయితే ఈరోజు పల్లె ప్రకృతి వనాలు, పట్టణ ప్రకృతి వనాలు, బృహత్ ప్రకృతి వనాలు ఈ విధంగా మేమంతా మేమే పనిచేస్తున్నామని గర్వంగా చెప్తున్నాము. అదేవిధంగా డంప్ యార్డు, శ్మశాన వాటిక, ఇంకుడు గుంతలు, రోడ్లకు ఇరువైపులా మొక్కలు నాటడం లాంటి బృహత్కరమైనటువంటి పనులు మేము చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మా అందరినీ గుర్తించి మేము చేస్తున్నటువంటి ప్రభుత్వ పనులను గుర్తించి మాకందరి కూడా తక్షణమే పే స్కేల్ వర్తింపజేసి మా కుటుంబాలను ఆదుకుంటారని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.